మహానంది క్షేత్రంలో మళ్లీ సంచరించి హల్చల్ చేసింది చిరుత. క్షేత్రం ఆలయం పక్కనే ఉన్న ఈవో ఆఫీస్ వెనుక మిట్ట మధ్యాహ్నం వచ్చి కుక్క నూట కరుచుకొని వెళ్ళింది. దీంతో స్థానికులు, భక్తులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు ఆలయ అటవీ అధికారులు. రెండు రోజుల క్రితం క్షేత్రం పరిధిలోని విద్యుత్ సబ్ స్టేషన్ వద్దకు వచ్చి పంది పిల్లను ఎత్తుకెళ్లింది చిరుత. క్షేత్రం పరిధిలోకి చిరుత రావడం ఇదే తొలిసారి. అయితే ఈ సమయంలో భక్తులు ఎవరూ సంచరించకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. ఈ ప్రాంతంలో పాదముద్రలు సేకరించి సంచరించింది చిరుతనేనని నిర్ధారించారు అటవీ అధికారులు. మధ్యాహ్నం సమయంలో ఈవో కార్యాలయం వెనుక ఉన్న అన్నదాన సత్రం సమీపంలోకి మళ్లీ చిరుత వచ్చింది. దీన్ని చూసి మెరుగుతున్న కుక్కను అడవిలోకి వద్దకు నోటికి కరుచుకుని అడవిలోకి పరారైంది. ఈ సీన్ను చూసి సిబ్బంది భయభ్రాంతులకు లోనయ్యారు. క్షేత్రంలో చిరుత సంచరిస్తున్నందున అప్రమత్తంగా ఉండాలని, అడవి అంచుల వద్దకు వెళ్లకూడదని మైకుల్లో ప్రకటించారు ఆలయ అధికారులు. పెంపుడు జంతువులను స్థానికులు ఇళ్ల వద్దనే బంధించాలని, వాటిని వదిలేయడం వల్ల చిరుత మళ్లీ వచ్చే అవకాశం ఉందని స్థానికులు హెచ్చరిస్తున్నారు. అయితే అడవి చివరకు చిరుతలు రావడం సహజమేనని, అప్రమత్తంగా ఉండడం తప్ప చేసేది మీరు లేదని చేతులెత్తేశారు అటవీ శాఖ అధికారులు.
వీడియోలు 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 జర్రాగిలో ఇర్ఫాన్.
ఇవి కోడంగల్ ఇటు ఇది పక్క ఉన్నాయి కొండముచ్చులు.
కానొస్తుందమ్మా.